సాధారణంగా మనం వినాయకుడిని ఎక్కడ పెట్టుకుంటాం? భూమి పైన కదండి. భూమి పైన ఒక టెంట్ లాగా వేసేసి కొంచెము స్టేజ్ లాగా పెట్టేసి పెట్టేసుకుంటాం వినాయకుడిని. కానీ ఇక్కడ వనపర్తి డిస్టిక్ రేమోదుల సైడ్ ఎలా ఉందంటే ఒక కొత్త ట్రెండ్ మా ట్రెండ్ లాగా మారింది. అది ఏంటి అంటే ఈ వాటర్ ట్యాంక్ మధ్యలో వినాయకుడిని అనేది పెట్టారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు అదేనండి. చూస్తున్నారుగా, వినాయకుడిని అయితే పైకి ఎగితే ఎక్కిస్తున్నారు. అండ్ ఇలా మ కింద కట్టెలు పెట్టేసి దానికి కొంచెము స్టేజ్ లాగా తయారు చేసుకొని వినాయకుడిని పెడుతున్నారు. అది కూడా చాలా పెద్ద వినాయకుడు అండి, చాలా పెద్దగానే ఉన్నాడు. చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది ఇక్కడ. అండ్ రేమోదుల రూట్లో వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ వింతగా చూస్తున్నారండి. అసలు చాలా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇక్కడ పెట్టారనేసి. చాలా న్యూస్లో కూడా చాలా వరకు ఇదే హాట్ టాపిక్గా వినిపిస్తుంది. కొత్తగా ఐడియా అయితే బాగుంది కదండి, ఎవ్వరు ఇంతవరకు చూడలేకునింటారు. అసలు ఇంత క్రియేటివిటీ అయితే వీళ్ళు యువకులు అయితే ఆలోచించి అయితే పెట్టేశారు. ఇంకా ఇది కూడా ఆలోచన బాగుంది. కొత్తగా చేస్తే మనం కొంచెం ఫేమస్ అవుతాము, కొంచెం మనం ట్రెండ్ అవుతుంది మనం పెట్టిన గణేష్ అనేసి చాలా వరకు మంచిగానే ఆలోచించారు. ఫుల్ వీడియో రేపు పెడతాము. Thank you for watching Nainika-Vlogs.